జనవరి ఒకటి నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని లక్ష వరకు ఆదా పొందండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Janasena party, Telugu Desam కలిసి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల బరిలో నిలవబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఏ పార్టీ ఎక్కడి నుంచి ఫోకస్ చేయబోతుంది? Janasena అధినేత Pawan Kalyan ముందుగా కాకినాడ పర్యటనకి ఎందుకు వెళ్ళారు? ఈ అంశాలకి సమాధానాలు కనుక్కునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కాకినాడకి సంబంధించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కీలకమైనటువంటి భాగమైన కాకినాడ ప్రస్తుతం కాకినాడ జిల్లాగా మారినటువంటి నేపథ్యంలో కాకినాడ జిల్లా పరిధిలో Janasena పార్టీ ఎక్కువ సీట్లని ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సహజంగానే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సామాజిక సమీకరణల పరంగా కావచ్చు, గతంలో ప్రజారాజ్యం పార్టీ అనుభవాల రీత్యా చూసినా కానీ ఈ పార్టీకి బలం ఉంది అనేటువంటి అంచనాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఎక్కడెక్కడ పోటీ చేయాలనేటువంటి అంశం పైన కాకినాడ జిల్లా నేతలతో Janasena అధినేత Pawan Kalyan సంప్రదింపులు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఏ ఏ నియోజకవర్గాలపై Janasena ఫోకస్ పెట్టబోతుందో ఆ అంశాలను ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. Janasena పార్టీకి సంబంధించి మొదటి విడత వారాహి యాత్ర ఈ నియోజకవర్గాల్లో జరిగింది. ఆ నియోజకవర్గాలు కీలకమైనటువంటి నియోజకవర్గాలుగా మారబోతున్నాయి. రాబోయేటువంటి ఎన్నికలకు సంబంధించి Janasena పార్టీ అభ్యర్థులు ఇక్కడి నుంచే బరిలో దిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో చూస్తే ఆ నియోజకవర్గాలు ఏవేమో ఒకసారి చూద్దాం. ఒకటి కాకినాడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో భాగంగా ఉన్నటువంటిది. కాకినాడ జిల్లా పరిధిలో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ నాలుగు నియోజకవర్గాలు ప్రత్తిపాడు నియోజకవర్గం, పిఠాపురం నియోజకవర్గం, అలానే కాకినాడ అర్బన్, కాకినాడ రూరల్. ఈ నియోజకవర్గాలకు సంబంధించి Janasena పార్టీ ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. ప్రస్తుతం Janasena అధినేత ఆయా నియోజకవర్గాలు కొంతమంది ఇన్ఛార్జీలను కూడా నియమించినటువంటి పరిస్థితి ఉంది. అలానే గత ఎన్నికల హిస్టరీని కనుక ఒకసారి మనం తీసుకుని చూస్తే కాకినాడ జిల్లాలో ముఖ్యంగా ప్రత్తిపాడు నియోజకవర్గం పరిస్థితి ఏంటనేది ఒకసారి పరిశీలించి చూద్దాం. ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని చూస్తే రెండు వేల తొమ్మిది నుంచి జరిగినటువంటి ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఇప్పుడు మనం ఒకసారి పరిశీలిద్దాం. రెండు వేల తొమ్మిదిలో ఈ నియోజకవర్గం జనరల్ కాన్స్టిట్యున్సీ ఇది. ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పర్వత చిట్టిబాబు, పర్వత సత్యనారాయణమూర్తి గెలుపొందారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ మూడో స్థానంలో నిలిచిన రెండో స్థానంలో నిలిచినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నియోజకవర్గం పైన Janasena పార్టీ ఎక్కువ ఫోకస్ పెడుతున్నటువంటి పరిస్థితి ఉందనేది ఒక సమాచారం. ఈ నేపథ్యంలో ప్రత్తిపాడుని Janasena కోటాలో తీసుకుంటారా లేదా? రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ నేత గెలుపొందారు, పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గెలుపొందారు. అక్కడ వరుపుల రాజా తెలుగుదేశం పార్టీ ఆస్పిరెంట్గా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఫలితాలు చూస్తే కనుక వరుపుల తమ్మయ్య బాబు ఇక్కడ కంటెస్ట్ చేశారు, మూడో స్థానంలో నిలిచారు. పెద్దగా ఓట్ షేర్ దక్కకపోయినప్పటికీ కూడా సెంటిమెంటల్గా ఈ నియోజకవర్గం Janasena కోటాలోకి ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన స్థానిక నాయకులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మరొక నియోజకవర్గం పిఠాపురంకు సంబంధించి ఎక్కువ చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒక కీలకమైనటువంటి నియోజకవర్గంగా కనిపిస్తుంది. గతంలో ఇక్కడ ప్రజారాజ్యం పార్టీ గెలుపొందినటువంటి నియోజకవర్గంగా కూడా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో జరిగినటువంటి పరిణామాల్లో ఇక్కడ ప్రజారాజ్యం పార్టీకి సంబంధించి ఇది ఒక సిట్టింగ్ నియోజకవర్గం. ఇది రెండు వేల తొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ పిఠాపురం నుంచి వంగా గీత పోటీ చేసి గెలుపొందారు. ప్రస్తుతం ఆమె కాకినాడ ఎంపీగా ఉన్నారు. ఆమెనే పిఠాపురం నుంచి బరిలోకి దింపుతారనేటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇది ప్రజారాజ్యం పార్టీకి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇది గెలిచినటువంటి నియోజకవర్గం, సిట్టింగ్ నియోజకవర్గం కాబట్టి తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో వర్మ ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ పైన తిరుగుబాటు అభ్యర్థిగా గెలుపొందినటువంటి పోటీ చేసి గెలుపొందినటువంటి నాయకుడు. ఆ తర్వాత పరిణామాల్లో పెండెం దొరబాబు అంతకు ముందర ఆయన టీడీపీ నుంచి పోటీ చేసినటువంటి, వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసినటువంటి పెండెం దొరబాబు మళ్ళీ వైఎస్ఆర్సీపీలోనే బరిలో దిగారు. అయితే పెండెం దొరబాబుకి ఈసారి సీటు వస్తుందా రాదా అనేటువంటి డైలమా ఉంది. వంగా గీత బరిలోకి రాబోతున్నారు అనేటువంటి చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ పోటీగా అంటే Janasena పార్టీ తమ అభ్యర్థిని నిలబెట్టాలనేటువంటి ఆలోచన చేస్తుంది. ప్రస్తుతం రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఫలితాలు కనుక మనం ఒకసారి చూస్తే Janasena పార్టీకి సంబంధించినటువంటి శేష్ కుమారి, మాకినీటి శేష్ కుమారి ఇరవై ఎనిమిది వేల ఓట్లు, పదిహేను శాతం వరకు ఓట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది ఈ నియోజకవర్గంలో. ఈ నేపథ్యంలోనే Janasena పార్టీ పిఠాపురం నియోజకవర్గం కావాలని గట్టిగా పట్టుబడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక మరొక నియోజకవర్గం చూస్తే కాకినాడ అర్బన్ నియోజకవర్గం. కాకినాడ అర్బన్ నియోజకవర్గం నుంచి రిప్రజెంట్ చేస్తున్నటువంటి నాయకుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నేత. అయితే సెంటిమెంటల్గా ఈ నియోజకవర్గంలో బరిలోకి దిగాలనేటువంటి ఆలోచన Janasena పార్టీ చేస్తుంది. ఎందుకంటే అనేక రకాల సందర్భాల్లో, అనేక పర్యటనల సందర్భంలో కూడా ప్రజారాజ్యం పార్టీకి అప్పటి నుంచి కూడా చూస్తే ఈ పార్టీ ఇక్కడ కాస్త పట్టున్నటువంటి ఇది. ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ రెండో స్థానంలో నిలిచినటువంటి పార్టీ. ఇక్కడ బందన హరి పోటీ చేశారు, రెండో స్థానంలో నిలిచారు. అప్పుడు కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగి గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత క్రమంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి వనమాడి వెంకటేశ్వర అంటే కొండబాబు తెదేపా నుంచి రెండు వేల పద్నాలుగులో Janasena, బీజేపీ, టీడీపీ కాంబినేషన్లో గెలుపొందినటువంటి నాయకుడు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది ఫలితాలు కనుక చూస్తే Janasena పార్టీ మూడో స్థానంలో నిలిచింది. ముత్తా శశిధర్ పోటీ చేశారు. ముప్పై వేల ఓట్లు అంటే పదిహేడు శాతం పైగా ఓట్ షేర్ దక్కించుకోవడం ద్వారా ఆయన మూడో స్థానంలో నిలిచారు. ఈ నేపథ్యంలో Pawan Kalyan వర్సెస్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి జరుగుతున్నటువంటి వార్ ఆఫ్ వర్డ్స్, ఒకరి మీద ఒకరు ఆరోపణలు విమర్శలు చేసుకున్నటువంటి పరంపర ఉన్న నేపథ్యంలో కాకినాడ అర్బన్ని తమకు ఇవ్వాలనేటువంటి ప్రతిపాదనని Janasena పార్టీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరొక ముఖ్యమైనటువంటి నియోజకవర్గం కాకినాడ జిల్లాలో చూస్తే అది కాకినాడ రూరల్ నియోజకవర్గం. ఇది కూడా గతంలో ప్రజారాజ్యం పార్టీ సీటుగా ఉండింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా కురసాల కన్నబాబు ఇక్కడి నుంచి గెలుపొందారు. ప్రజారాజ్యం పార్టీ నుంచి అప్పుడు గెలుపొంది సిట్టింగ్ ఎమ్మెల్యేగా అప్పుడు ఉన్నారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో ఈ కాంబినేషన్లో పిల్లి అనంతలక్ష్మి తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఇదే కురసాల కన్నబాబు ఇక్కడికి రావడం ద్వారా, వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవడం ద్వారా ఇక్కడ గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో Janasena పార్టీ కూడా విడిగా పోటీ చేసింది కాబట్టి ఆ లెక్కలు ఒకసారి చూద్దాం మనం. వైఎస్ఆర్సీపీకి Janasena పార్టీ Janasena పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన పీట పీత పంతం వెంకటేశ్వర్లు అంటే పంతం నానాజీ నలభై వేల ఓట్ల వరకు ఇక్కడ దక్కించుకున్నటువంటి పరిస్థితి. అంటే ఇరవై రెండు శాతం పైగా ఓట్ షేర్ Janasena పార్టీకి ఉంది. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని చూస్తే Janasena పార్టీ నాలుగు నియోజకవర్గాల్ని ఉమ్మడి కాకినాడ జిల్లాలో ప్రధానంగా తమకు ఇవ్వాలి అనేటువంటి ప్రతిపాదన చేస్తుంది. సో తెలుగుదేశం పార్టీ దీనికి ఎంతవరకు అంగీకరిస్తుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఈ నాలుగు నియోజకవర్గాలకి సంబంధించి కూడా ఇన్ఛార్జీల నియామకం ఇప్పటికే ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి అభ్యర్థుల జాబితాను చూస్తే కూడా పంతం నానాజీ ఇప్పుడు Janasena పార్టీ నాయకుడిగా అక్కడ కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి నాయకుడు. అలానే ఇక్కడికి వచ్చేసరికి కాకినాడకి ఈ కాకినాడ అర్బన్లో Janasena పార్టీ నుంచి ముత్తా శశిధరే ఇన్ఛార్జిగా ఇప్పటికే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి శేషకుమార్ ప్లేస్లో అనిల్ శ్రీనివాస్ అనేటువంటి నాయకుడికి అక్కడ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చారు. సో వీళ్ళందరికీ కూడా టికెట్లు రావాలి. అయితే ప్రత్తిపాడు విషయంలోనే ఇంకా ఒక స్పష్టత రాని పరిస్థితి ఉంది. కానీ పక్కాగా నాలుగు సీట్లు అడుగుతున్నటువంటి నేపథ్యంలో కనీసం ఇందులో మూడు సీట్లైనా దక్కించుకోవాలనేటువంటి పట్టుదలతో Janasena పార్టీ నాయకత్వం ఉంది. అందుకనే నాయకులతో అంతర్గత చర్చలు జరపడం ద్వారా స్థానికంగా తెలుగుదేశం పార్టీకి ఉన్న బలాబలాలను అంచనా వేయడం ద్వారా తెలుగుదేశం పార్టీతో కాకినాడ జిల్లా నుంచి ఎన్ని నియోజకవర్గాలు, ప్రధానంగా ఈ నాలుగు నియోజకవర్గాలపైన Janasena మొత్తం ఏడు నుంచి ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. కొన్ని కోనసీమ, అలానే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లెక్కలో చూస్తే కనుక అటు ఇటు మారుతున్నటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. కాబట్టి కాకినాడ జిల్లా పరిధిలోకి వచ్చేవి ఈ నాలుగు నియోజకవర్గాలు. ఈ నాలుగింట్లో కనీసం మూడింటిని దక్కించుకునే విధంగా Janasena పార్టీ పావులు కదుపుతోంది.